చదువుకు వయసుతో సంబంధం లేదని నిరూపించారు పెద్దపల్లి జిల్లాకు చెందిన స్వర్ణలత. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఐటీఐలో తన కొడుకుతో కలిసి ఆమె చదువుకుంటూ పలువురికి ఆదర్శంగా నిలిచారు. ఓసారి తన కొడుకు రోషన్ అడ్మిషన్ కోసం ఐటీఐ కళాశాలకు స్వర్ణలత వచ్చింది. ఆ సమయంలో computer operator and programming assistant course చేయాలంటే వయసుకు సంబంధం లేదని యాజమాన్యం స్వర్ణలతకు వెల్లడించింది. దీంతో చదువుపై ఉన్న మక్కువతో స్వర్ణలత కూడా చదువుకోవాలన్న కోరిక పుట్టింది. తాను కూడా కోపా కోర్సు చేయాలని, దీని ద్వారా తాను చదువుకోవడమే కాకుండా తన కొడుకుని చదివించవచ్చని భావించింది. వెంటనే తన భర్త లక్ష్మణ్ అంగీకారంతో కంప్యూటర్ కోర్సులో కొడుకుతో పాటు చేరింది స్వర్ణలత. ఇప్పుడు తల్లి కొడుకు ఇద్దరు కలిసి చదువుకుంటున్నారు. ఈ సందర్భంగా స్వర్ణలత మాట్లాడుతూ తన కొడుకుతో కలిసి ఒకే తరగతి గదిలో చదువుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు.
Second year exam, last exams అప్పుడు నా మ్యారేజ్ అయింది. నేను మ్యారేజ్ తర్వాత ఓపెన్ డిగ్రీ, ఓపెన్ పీజీ అన్ని చేసేసాను. మా పెద్ద అబ్బాయి ఇంటర్ సెకండ్ ఇయర్ సబ్జెక్ట్ ఒకటి ఆగడం వల్ల వన్ ఇయర్ టైం ఎందుకు వేస్ట్ చేయడం అని కంప్యూటర్ నాలెడ్జ్ తోటి ఉంటుంది కాబట్టి రేపు ఫ్యూచర్లో దేనికైనా వాడుకోవచ్చు, మనం కంప్యూటర్ నేర్చుకుంటే దేనికైనా యూజ్ అవుతుందని కోపా ట్రైల్లో మేము జాయిన్ చేసాము. అందులో నేను కూడా అప్లికేషన్ పెట్టి పెద్దపల్లి గౌట్ ఐటీఐలో మాకు సీట్ వచ్చింది. మేమిద్దరం ఇక్కడనే జాయిన్ అయ్యి చదువుకుంటున్నాము. కలిసి రావడం, కలిసి కూర్చొని చదువుకోవడం అనేది ఒక థ్రిల్ నాకు. మా అబ్బాయి పిల్ల ఏజీ అంత వాళ్ళ పిల్లలు అందరూ నాకు కూతుర్లలాగానే కొడుకులలాగానే, కాకపోతే వాళ్ళతో కలిసి చదువుకోవడం అనేది నాకు చాలా అదృష్టం అనుకుంటున్నా. ఎందుకంటే ఒక జనరేషన్ ఇంకో జనరేషన్ తోటి పోటీ పడుతున్నట్టు అనిపిస్తుంది.
లో ఇద్దరు అడ్మిషన్ తీసుకున్నారు, మదర్ అండ్ సన్. మదర్ వచ్చేసి ఫస్ట్ ఇద్దరు కలిసి ఒకేసారి జాయిన్ అయినరు. ఇద్దరు కూడా రెగ్యులర్గా కాలేజ్కి వస్తారు, మంచి స్టూడెంట్స్. వాళ్ళు తల్లికి ఏంటంటే చదువుకోవాలని ఆశ ఆమెకి, ఆమె తన కాళ్ళ మీద తను నిలబడాలని ఆమెకు స్ట్రాంగ్ ఇది ఉంది. తర్వాత ఈ అమ్మాయి ఏంటంటే ఆమె తను పీజీ కంప్లీట్ చేసింది, సో కొంచెం ఎడ్యుకేటెడ్ అమ్మాయి. తర్వాత అబ్బాయి టెన్త్ నుంచి వచ్చిండు. ఏ డౌట్ ఉన్నా కూడా ఈమె నా దగ్గర తెలుసుకుంటుంది, నన్ను క్వశ్చన్స్ అడిగి తెలుసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ బాబుకి ఆమె ఎక్స్ప్లెయిన్ చేసి విశదీకరించి అండర్స్టాండింగ్ చేపిస్తుంది.